ఫ్రెండ్స్, ఆడబిడ్డ అనే టైటిల్తో ఉన్న సినిమా గురించి మీకు ఈరోజు పరిచయం చేస్తున్నాను. ఆడబిడ్డ సినిమా పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో విడుదలైనటువంటి తెలుగు చిత్రం. ఎర్ర అప్పారావు దర్శకత్వంలో అమర్నాథ్, కాంచన, రామచంద్ర కాశ్యప, రేలంగి, పుష్పలత, రమణారెడ్డి, ఆర్ నాగేశ్వరరావు మొదలైన వారు నటించినటువంటి ఈ చిత్రానికి టివి రాజు సంగీతం అందించారు. నిర్మాత ఎస్విబి ఆనందరావు, నిర్మాణ సంస్థ విఎస్పి పిక్చర్స్. ఈ చిత్రానికి సాహిత్యం అందించిన వారు శ్రీరంగం శ్రీనివాసరావు అంటే శ్రీశ్రీ, అలాగే ఆరుద్ర. గాయని గాయకులు రావు బాలసరస్వతీదేవి, కె రాణి, పిఠాపురం నాగేశ్వరరావు, మోపర్తి సీతారామరావు, పులపాక సుశీల. ఇక దీంట్లో పాటలు బాగుంటాయి. కళ్యాణి శుభదాయని గౌరీ కలవాణి జయ మంగళదేవి అనేటువంటి భక్తి పాటను ఆర్ బాలసరస్వతీదేవి పాడారు. ఈ పాటను రచించింది శ్రీశ్రీ. ఇంకా శ్రీశ్రీ అన్ని పాటలు ఈ చిత్రంలో ఆయనే రాశారు. రెండో పాట గాలిమేడలైన నా జీవితాశలు నా నోముల లోపమో అనేటువంటి పాటని బాలసరస్వతీదేవి పాడారు. అలాగే రంగులు మార్చే రంగేలి హంగులు చేసే సింగారి అనే పాటని కె రాణి పిఠాపురం పాడారు. తలతల మెరిసే వెన్నెలలో జలజల కురిసే కన్నీరు అనే పాటని బాలసరస్వతీదేవి పాడారు. లాగరా ఐలెస్సా అని రోడ్డు రోలర్ లాగినప్పుడు ఉండేటువంటి పాట బృందగీతం ఎంఎస్ రామారావు, పిఠాపురం, are Balasaraswati Devi బృందం పాడారు. ఈ పాటను కూడా శ్రీశ్రీయే వ్రాశారు. శ్రీ జానకీదేవి శ్రీమంతమునకు శ్రీ శారద, గిరిజ, కె రాణి, పి సుశీల బృందం పాడారు. ఇక ఆరుద్ర గారు రాసినటువంటి పాట ఆనందపు వేళలోన కన్నీరేల అనురాగపు జాడలోన అనేటువంటి పాట ఒకటి. ఇంకోటి ఆరుద్ర రాసిన గారి పాట ఆనాటి మాట నే మరువలేదు ఏనాటికైనా ఇదే ఆనవాలు అని ఆరుద్ర గారు రాయగా రావు బాలసరస్వతీదేవి ఈ రెండు పాటలు పాడారు. ఇక శ్రీశ్రీ గారు రాసినటువంటి నృత్య నాటిక లవకుశ గురించి ఓ రాబడిలేని బేహారి ఓ నిలకడలేని బైరాగి ఎందుకు అనేటువంటి నృత్య నాటికను శ్రీశ్రీ గారు రాయటం జరిగింది. ఈ సినిమా వ్యాపారపరంగా పెద్దగా విజయవంతం కాలేదు. అయినప్పటికీ ఆడబిడ్డ అనే టైటిల్ తోటి పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో ఒక సినిమా రిలీజ్ అయిందని చెప్పి మన ప్రేక్షకులకి, ఆడియన్స్కి తెలియజేయటం కోసం.